హాయ్ అందరికీ, welcome to Ammu chinnu Vantillu. ఇది సండే రోజుటి వ్లాగ్ అనమాట, మీతో షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. శుక్రవారం సాయంకాలం హైదరాబాద్కి వెళ్ళినారు ఈయన ప్రోగ్రామ్కి. ఇంకా సండే ఉదయమే 5:30కి వచ్చారనమాట. మామూలుగా అయితే మేము ఆదివారం లేట్గా లేస్తాం, 7:30కి అట్లా. పిల్లలకి స్కూల్ ఉండదు కదా, అందుకే లేట్గా అయితే లేస్తాను. ఇంకా మా ఆయన ప్రోగ్రామ్ పోయొచ్చి ఇంకా ఆ టైంలో 5:30 ఆ టైంలో వచ్చారనమాట. ఇంకా లేపేసినారు. ఇంకా పొద్దున్నే అయితే లేసాము. ఇంకా వస్తేనే అయినా షాప్లో చాలా పని ఉందని స్నానం చేసి ఇంక షాప్కి అయితే వెళ్తున్నాడు. ఇంకా ఆయనతో పాటు మేము కూడా వెళ్తున్నాము. ఇంట్లో పాతది సిపియు ఉంటే షాప్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా నేను కూడా షాప్లో పని ఉంది అంటే నేను వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అయింటే ఇంక ఈయన సిస్టంలోకి ఎక్కించుకున్నాడు అనమాట. అవి మళ్ళీ నేను ఫోన్లోకి ఎక్కించుకోవడానికి అయితే షాప్కి వెళ్తూ ఉన్నాను. ఇద్దరం వెళ్తుంటే చిన్ను కూడా నేను కూడా వస్తా అమ్మా అని ఇంకా మాతో పాటు ఈయన కూడా వస్తున్నాడు. మా షాప్కి వెళ్ళే దారిలోనే మటన్ షాప్ ఉంటే ఇక్కడ మటన్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాడు మా ఆయన. ఇంకా ఆ రోజు సండే కదా, అందుకోసమే.
ఒకటే తారీఖునా? ఒకటే అంట.
రెండు గాంధీ జయంతి ఒకటి, అమాస కూడా ఉందో లేదో డౌట్ ఉంది కొంచెం.
అన్న ఒకటి ఓపెన్ ఉంటుందా?
కదా.
పెత్తలమాస అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, పెద్దవాళ్ళకి సాంబ్రాణి వేసుకుంటాము. దాని గురించి అక్కడ మటన్ షాప్లో అయితే డిస్కషన్ జరుగుతూ ఉండింది. ఈసారి పెత్తలమాస గాంధీ జయంతి రోజే పడింది, అంటే అక్టోబర్ 2వ తేదీ అనమాట. దానికి దీనికి ఏంటి సంబంధం అంటే, మామూలుగా అయితే గాంధీ జయంతి రోజు మటన్ షాపులు కానీ మద్యపానం షాపులు కానీ క్లోజ్లో ఉంటాయి కదా. సాంబ్రాణి వేయాలంటే నాన్ వెజ్ వంటకాలన్నీ వండి పెట్టి అలాగే మందు కూడా పెట్టి సాంబ్రాణి వేస్తాం కదా. మరి గాంధీ జయంతి రోజు పడింది, షాపులన్నీ క్లోజ్గా ఉంటాయి ఎలా అని అనుకున్నాము. కానీ మటన్ షాప్ అన్న ఏం చెప్పారంటే, 1వ తేదీ ఫుల్గా అమావాస్య ఉందమ్మా, 2వ తేదీ ఉండదంట, వెళ్ళిపోతుందంట. చాలామంది 1వ తేదీ వేసుకుంటున్నారు, మేము కూడా ఆ రోజే మటన్ కొడతాము అని చెప్పినారన్న. మామూలుగా అయితే మాలయ భక్ష్యాలు స్టార్ట్ అయినప్పటి నుంచి పెత్తలమాస వరకు ఆ మధ్యలో ఎప్పుడైనా వేసుకుంటారనమాట. అంటే బుధవారం కానీ శనివారం కానీ అట్లా వేసుకుంటారు. బుధవారమో మంగళవారమో తెలియదు కానీ శనివారం మాత్రం ఖచ్చితంగా వేసుకుంటారు. మేమైతే ఆ మధ్యలో ఎప్పుడు వేసుకోమన్నమాట, అమావాస్య రోజు మాత్రమే వేసుకుంటాము, అలా అలవాటు అయ్యింది.
ఇది చూపియరు నన్ను తీయి.
మటన్ తీసుకున్నాక మా ఆయన షాప్కి అయితే వెళ్ళినాము. చూసారు కదా మా వారి షాపు అదేనండి, వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా సిస్టంలో వీడియోస్ అన్నీ నా ఫోన్లో ఎక్కించుకొని ఇంకా బయట ఎర్రబచ్చు లాకుంటే తెంపుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చే దారిలోనే దోశలు తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇంట్లో టిఫిన్ చేయలేదు. ఇంకా అవి తిన్న తర్వాత పిల్లలైతే కూర్చొని హోంవర్క్ రాసుకుంటున్నారు. నేనైతే ఇంకా వంట చేస్తున్నాను. ఇందాక చూపించాను కదా బయట అంతా, నేను ఇంతకుముందు ఓపెన్ ప్లేస్ ఉండింది కదా అంతా, అంటే పైన అంతా ఏం లేకుండే కదా, ఇప్పుడైతే రేకులు వేయించినారనమాట. కొంచెం కారుతుందనమాట మధ్య మా కిందింటి వాళ్ళకి.
ఇంకా అందులో వర్షం పడినప్పుడు కూడా మాకి కటాంజనం వాకిలి కదా, ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అట్లనే ఎండ ఉన్నప్పుడు బాగా వేడిగా ఉంటుంది. అందుకే అన్న 2 in 1గా పనికొస్తుందిలే అని రేకులు అయితే వేయించినారు. మామూలుగా అయితే స్లాబే బాగా వేపిద్దాము అనుకున్నారు. ఇంకా రేకులు వేపిస్తే మాకి నీడగా వర్షం పడినప్పుడు మాకి ఇంట్లోకి నీళ్ళు రాకుండా ఉంటుంది. ఇంకా వర్షం పడినప్పుడు కూడా స్లాబ్ మీద పడదు కదా, బాగా ముందు దాకా వేయించినారనమాట. అన్న ఫుల్గా వేయించేసినారు. ఇంకా అట్లా అయితే తెలివిగా ఆలోచించి రేకులు అయితే వేయించినారన్న. ఇప్పుడైతే మాకు చాలా బాగుందన్నమాట. బయట ఎండ ఉన్నా కానీ కూర్చొని పిల్లలు పొద్దున్న పూట్ల కూడా కూర్చొని రాసుకోవడం అవి చేసుకోవచ్చు అనమాట. మామూలుగా అయితే సాయంకాలమే ఎక్కువ బయట ఉంటాం మేము, కానీ ఇప్పుడు డే పగులు కూడా బయట కూర్చోవచ్చు అనమాట. ఇంకా నేను ఇక్కడ వంట చేయడంలో బిజీ బిజీగా ఉన్నా అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట చేస్తున్నాను. చిన్ను మా ఆయన కోసం మటన్ కూర, నా కోసం మా అత్త కోసం మష్రూమ్ కర్రీ, అలాగే అమ్ములు కోసం కైమా వంటలు అయితే చేస్తున్నాను. ఎందుకు ఇన్ని వంటలు అంటే అమ్ములు మటన్ తినదు, చికెన్ తింటదనమాట. ఎలాగైనా తనతో మటన్ తినిపించాలని ఈ మధ్య మటన్ కైమా చేసి ఇస్తున్నాను. అలాగైతే కొద్దిగా తింటది. ఇంకా నేను మా అత్త తినమన్నమాట నాన్ వెజ్. మా అత్త ఎప్పటి నుంచో తినదు, నేనైతే 1 year నుంచి తినడం లేదనమాట, నాన్ వెజ్ మానేశాను. ఇంకా చిన్ను మా ఆయన కోసం అయితే మటన్ కూరలాగా చేశాను. సండే వస్తే మా ఇంట్లో ఇంక ఇంతే అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట చేయక తప్పదనమాట. ఇంకా వంట చేయడం అయితే అయిపోయింది. పిల్లలకి ఆకలి అవుతుందంటే అప్పటికి 1 అయిందిలేండి. ఇంకా అమ్ములకైతే పెట్టిస్తున్నాను. ఓన్లీ తనకి మటన్ పులుసు వేసి కైమా వంటలు వేసి ఇచ్చాను. ఇంకా చిన్నుకైతే ఇంకా ఆయనకి మటన్ తింటాడు కాబట్టి ముక్కలేసి నేనే కల్పిస్తున్నాను. ఆయనకి కల్పించి ఇవ్వాలన్నమాట. తను కలుపుకో అంటే కలర్ రైస్ తినడనమాట. ఇంకా బలవంతాన నేను తినిపిస్తాను. వైట్ రైస్ అయితే తింటాడు, ఎందుకు ఆయనకు అట్లా అలవాటైంది. ఇంకా నేనైతే ఇంకా కలర్ రైస్ మష్రూమ్ కర్రీ వేసుకొని బయట ఇట్లా ప్రశాంతంగా అయితే కూర్చొని తింటున్నాము. మా ఆయన భోజనానికి రానని పొద్దున్నే చెప్పేశారు. మా ఆయన ఫోటోగ్రాఫర్ అని చెప్పాను కదా, ఫోటోగ్రాఫర్స్ కూడా ఎలక్షన్స్ పెడతారంట. అందుకే ఇంకా అక్కడే టిఫిన్స్ భోజనాలు కూడా ఉంటాయి. నేను రాను, మీరు నా కోసం వెయిట్ చేయొద్దండి, తినేసేయండి అని చెప్పారు. మటన్ కైమా అంటే మామూలుగా అక్కడే షాప్లో సన్న పీసెస్ లాగా కట్ చేసి ఇస్తారు కదా మటను. దానికి ఏమన్నా ఎక్కువ ప్రైస్ తీసుకుంటారో ఏమో నాకు తెలియదు, మేము ఎప్పుడైతే తెచ్చుకోలేదు. నేనైతే మటన్ తెచ్చినప్పుడల్లా అంటే ఒక్కొక్కసారి ఈమె కోసం చేస్తుంటాను కదా, దాంట్లో మెత్తని పీసులు ఒకటి తీసేసుకుంటాను, ఎముకవి కాకుండా మెత్త పీసెస్ తీసేసుకొని కొంచెం ఉప్పు కారం ఎల్లిపాయలు అల్లము ఈ మటన్ ముక్కలు మెత్తని ముక్కలు వేసేసి మిక్సీ మెత్తగా పట్టేస్తాను అనమాట. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇంకా ఒక 45 నిమిషాలన్నా సన్న మంట మీద మగ్గిస్తానన్నమాట. చాలా బాగుంటాయి. ఇంకా దాన్ని పులుసు కూరలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఈరోజు చేయలేదు, ఇంకా క్లీనింగ్ పని అదంతా ఉంది అని ఇంకా ఊరికే బాల్స్ లాగా మాత్రమే ఆమెకి చేసి ఇచ్చానమాట. నేను చేసిన మటన్ కీమా బాల్స్ రెసిపీ ఈజీగా అట్లనే సింపుల్ వేలో ఉంది కదా, మరి మీరేలా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చిందా? ఇంకా నేను ఇక్కడ పండగ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. పండగ కన్నా ముందు పెత్తలమాస వస్తుంది కదా, పెత్తలమాసకి ఖచ్చితంగా ఇల్లు క్లీన్ చేసుకుంటాం అనమాట. ప్రతి ఒక్కళ్ళము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అమ్మ కూడా క్లీన్ చేసేదన్నమాట. ఇప్పుడంటే ఊరికే క్లీనింగ్ చేసుకుంటున్నాము, ఓన్ హౌసెస్ అయినా రెంటెడ్ హౌసెస్ అయినా, ఎందుకంటే పెయింట్స్ అవన్నీ కదా, అవి ఇయర్ ఇయర్ చేసుకోలేం కదా. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే నాకు బాగా గుర్తు అనమాట. పెత్తలమాస వస్తే మొత్తం తీసి మొత్తం బూజులు అవన్నీ దులిపేసి సున్నం కొట్టి మళ్ళీ ఇంట్లో గిన్నెలు సామాన్లు స్టీల్ సామాన్లు అవన్నీ పక్కన వాడని పక్కన పెట్టుకొని ఉంటాం, వాడేటివి అన్నీ వేసి క్లీన్ చేసుకునేది అవన్నీ నాకు బాగా గుర్తున్నాయి. మేమైతే మా అమ్మ సున్నం కొడుతుంటే మేము కింద అందిన కాడికి మేము కొట్టించే వాళ్ళం అనమాట. మా అమ్మమ్మ అందరం కలిసి ఇంట్లో పని చేసుకునే వాళ్ళము. ఇక్కడైతే మా చిన్ను అయితే హెల్ప్ చేస్తున్నాడు. అమ్ములైతే తనకి హోంవర్క్స్ అవన్నీ ఎక్కువగా ఉన్నాయన్నమాట, తను రాసుకుంటూ ఉంది. ఈయనొక్కడే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఆయన సహాయంతో అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇల్లు మొత్తం కాదులేండి, ఓన్లీ బెడ్రూమ్ ఒక్కటే చేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం అంటే ఇంకా నా పని అయిపోతుంది, అంతసేపు చేయలేనన్నమాట. ఇది ఎప్పుడంటే మధ్యాహ్నం అన్నం తిన్నాక అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను క్లీనింగు. ప్రతి పండక్కి క్లీన్ చేసుకుంటాను, అంటే మరీ ఇంత డీప్ క్లీనింగ్ ఏం చెయ్యనులేండి, బూసులు తులిపి అట్లా పై పైన కనిపించింది అంతా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇంకా దసరాకి ఉగాదికి మాత్రం కంపల్సరీ డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటాము. మా బెడ్రూమ్లో 2 సైడ్స్ కిటికీలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను క్లీన్ చేసేవి కాకుండా ఏసీ కింద అట్ట పెట్టె వెనకాల కూడా ఉన్నాయి. ఇవి ఎందుకు క్లోజ్ చేసినామంటే ఇక్కడ నుంచి గాలి వెలుతురు ఎండ పెద్ద ఎక్కువ తగలవన్నమాట. ఎందుకంటే పక్కన ఇల్లుంది, అందుకే క్లోజ్ చేసేసినాము. అదే ఎదురుగా ఉన్న కిటికీలు అయితే కొంచెం గాలి వెలుతురు అన్ని ఎండ అన్నీ తగులుతాయి, అవి ఓపెన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఎందుకులే అన్నట్టుగా ఇంకా పూర్తిగా అయితే క్లోజ్ చేసి అట్లా అట్ట పెట్టె అయితే అడ్డం పెట్టేసి పెట్టినాము. అట్లా పెట్టి పెట్టి దాని వెనకాల అయితే బూసి చాలా ఉండిందనమాట. ఇంకా అది పీకేసి అంతా క్లీన్ చేసేసినాను. అక్కడ ఆ గ్రిల్స్ ఉంటాయి కదా, ఆ గ్రిల్స్ కూడా తడిబట్ట వేసి మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. డీప్ క్లీనింగ్ అంటే ఎక్కడెక్కడ మూలవన్నీ పీకేసి క్లీన్ చేయడం అనమాట, పెద్ద ప్రాసెస్. ఇంక ఇక్కడ హ్యాంగ్లర్కి అంత ఛార్జింగ్ వైర్లు, అక్కడ మెడిసిన్స్ అన్నీ పెట్టినారనమాట. నేను అవన్నీ తీసి వేసుకొనివి అలాగే డేట్ అయిపోయి ఉంటాయి కదా, అవన్నీ చూసి మొత్తం అంతా సర్ది పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను ఇక్కడ బూసి తిలుపుతున్నా కదా, కింద గూట్లో మేము బట్టలు పెట్టుకుంటాము. ఇంకా సరిపోనివి పాపవి గౌన్లు అవన్నీ ఉంటే ఆ బ్యాగ్లో అయితే పెట్టేసి దానిపైన అయితే పెట్టుకున్నాను. ఇంకా వాటికి కూడా అంత దుమ్ము అవన్నీ ఉంటే తుడిచి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పైన అన్నీ. పండగ వస్తుందంటేనే మా ఆడవాళ్ళకి భయం వేస్తుంది, ఎందుకంటే ఈ క్లీనింగ్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. ఇంట్లో పని చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఈ క్లీనింగ్ పని అనమాట.
పండగ కన్నా ఒక వారం ముందు నుంచి స్టార్ట్ చేస్తే కానీ క్లీనింగ్ అయిపోదన్నమాట. ఈ దుమ్ము ధూళికి జ్వరం వచ్చేస్తుంది ఖచ్చితంగా. భయపడి మాత్రం వెనక్కి చేయము క్లీనింగ్ చేయడం మాత్రం. ఖచ్చితంగా పండగ అంటేనే క్లీనింగ్ చేసుకోవాల్సిందే. క్లీనింగ్ చేసుకుంటేనే పండగ రోజు తృప్తిగా ఉంటుందన్నమాట. క్లీనింగ్ చేసుకోకుండా పండగ చేసుకుంటే ఇంట్లో దుమ్ము ధూళి దరిద్రాన్ని అట్లనే పెట్టుకొని పండగ చేసుకున్నామా అనే ఫీలింగ్ మాత్రం వస్తుంది. కాబట్టి ప్రతి పండగకి క్లీన్ చేసుకొని పండగలు చేసుకుంటాం మనం. మీలో ఎంతమంది పెత్తల అమాసకి సాంబ్రాణి వేసుకుంటారో కామెంట్ చేయండి. చాలామంది దసరాకి సంక్రాంతికి కూడా సాంబ్రాణి వేసుకుంటారు. అంటే పెత్తల అమాసకి వేసుకున్న వాళ్ళు నాన్ వెజ్ పెట్టి సాంబ్రాణి వేసుకుంటారు కదా, అలాగే దసరాకి సంక్రాంతికి వెజ్ పెట్టి సాంబ్రాణి వేసుకుంటారు. అందుకు అడుగుతున్నాను. బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయింది. అంటే బట్టలు ఒకటి సర్దుకోవాలా, తర్వాత ఫ్యాన్ తుడచాలి అంతే. ఇంక ఇక్కడ నేను సాయంకాలం అయిపోయింది, చపాతీ పిండి అయితే తడిపి పెట్టినాను. పిల్లల బ్యాగులు పోయినాయన్నమాట, బజార్కి వెళ్ళి తీసుకొని రావాలా. ఇక్కడ చిన్నుని వాళ్ళ నాన్న question అడుగుతూ ఉన్నాడు, మీరు వినండి.
49 dogs signed up to compete in the dog show.
వీడియోని ఇక్కడ దాకా చూసారంటే మీకు వీడియో నచ్చిందనమాట. మరి వీడియోకి ఒక లైక్ చేసుకోండి.
తెలుగులో 49 కుక్కలు పార్టిసిపేట్ చేసినాయి. దాంట్లో మోర్ స్మాల్ అంటే చిన్న కన్నా మరీ చిన్న కుక్క పిల్లలు 36 పార్టిసిపేట్ చేసినాయి. దాంట్లో చిన్న కుక్క పిల్లలు ఎన్ని?
ఆగు చెప్తా.
మీలో ఎవరికైనా ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుంటే కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఇక్కడ మేము బ్యాగ్స్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నాము. ఈ ఇయర్ అయితే బ్యాగ్ కొనియలేదు పిల్లలకి, అందుకే ఇంకా బ్యాగ్స్ అయితే తీసుకోవడానికి వచ్చినాము. ఏమి
దానికి కూడా చెప్పండి.
జుప్పులు లేకుండా బ్యాగ్ వస్తుందా?
లోపల కొన్ని బ్యాగులకు ఉండాలి.
లోపల
ఒక్కొక్క బ్యాగు 1400 అంట. నేను 1100కి బేరమాడి 2 బ్యాగులు తీసుకున్నాను ఇద్దరికి. ఇంకా అలాగే మా వారికి కూడా తీసుకున్నాను. తను ప్రోగ్రామ్ వెళ్ళేటప్పుడు బట్టలు అవి తీసుకెళ్తాడనమాట, దానికోసం అయితే ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఆల్రెడీ ఒకటి ఉండింది, తను మొన్న వచ్చేటప్పుడు ప్రోగ్రామ్ నుంచి వచ్చేటప్పుడు బస్సులో మర్చిపోయి వచ్చేసాడు, ఇంకా పోయిందనమాట ఆ బ్యాగు. అందుకోసం ఇంకా తనకి కూడా ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. బ్యాగులు తీసుకున్నాక ఇంకా పానీపూరి అయితే తిన్నారు పిల్లలు. చాలా తక్కువలేండి, ఎక్కువ అసలు బయట అట్లా తినిపించను, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే బుట్టా పానీ తిన్నారు. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా బ్యాగులు అయితే చూసుకుంటూ ఉన్నారనమాట ఇద్దరు. అమ్ములుకి బ్యాగ్ సరిపోయింది, చిన్నుకైతే బ్యాగు పెడుతుంటే బుక్కులు అసలు పట్టట్లేదన్నమాట, సరిపోలేదు తనకి బ్యాగు.
చిన్ను పట్టలేదు కదా నీ బ్యాగు?
దానికి
అది పట్టలేదు కదా, అక్కది పట్టింది కదా. రేపే ఆ అమ్మ మార్చుకొని వస్తుంది రేపు.
నీకు కూడా 20 సైజే తీసుకొని వస్తానులే బ్యాగ్. పెట్టుకోరా, చెత్త గిత్త అన్నీ పెట్టుకో.
లే వద్దులే, వైడూర్యము.
చెత్తబుట్ట కూడా తీసుకొని
బాగుంటుంది తెలుసా?
చిన్ను, మీ స్కూల్లో అందరూ చూస్తారు, వద్దులే తల్లి.
చిన్నోడు రేపు ఒక్కరోజు తీసుకోబో నాన్న, అక్కది బ్యాగ్ తీసుకోవాలన్నా అక్కకి అది పట్టుకునే హ్యాండిల్ కుట్టియాల. రేపు ఎట్లా నీది ఎక్స్చేంజ్ చేయాలి కదా. ఇంకా ఎన్నిసార్లు తిరుగుతా చెప్పు నేను. రేపు ఒకటేసారి అక్క దానికి హ్యాండిల్ వేయించుకొని వస్తా, నీ బ్యాగ్ మార్చుకొని వస్తా, పెద్ద సైజు తీసుకొస్తా, ఓకేనా?
అంతే.
ఈ రేపటికి ఒక్క రోజుకి దాంట్లో పెట్టుకొని పో.
ఓకే అనలేక నువ్వు నీ బ్యాగ్లోనే రోజు పెట్టుకునేటట్టు పెట్టుకో.
ఇన్ని రోజులు తీసుకెళ్ళినావు కదా,
ఏమైనా మర్చిపోతే ఇప్పుడే పెట్టుకో.
సర్దు బ్యాగ్ సర్దు.
ఎప్పుడు ఎక్స్చేంజ్ చేస్తావు?
రేపు సాయంత్రం
రేపు సాయంకాలం మధ్యాహ్నం పోయి,
నువ్వు స్కూల్ నుంచి వచ్చే టయానికి నీ ఇంట్లో బ్యాగ్ ఉంటుంది.
అర్థమైందా? ఇది కూడా సర్లే ఇంకా, కానీ బ్యాగ్ సర్దు. ఇది వెనక్కి తిరుగు.
ఇంకా అయిపోయింది, సరిపోయింది ఇప్పుడు.
చిన్ను బ్యాగ్ సైజ్ వచ్చేసి 19, అమ్ములు బ్యాగ్ సైజ్ వచ్చేసి 20 అనమాట. ఒక్కించులోనే బ్యాగ్లో బుక్కులు పట్టలేదు చిన్నుకి, ఇంక అందుకే ఎక్స్చేంజ్ అయితే చేసుకొని వస్తా అని చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే రాత్రి తినడానికి అయితే చేస్తున్నాను. పొద్దున కైమా చేశానని చెప్పాను కదా, అమ్ములుకి ఒక్క పూట తింటేనే బోర్ కొట్టేస్తుంది, ఇంకా రెండో పూట తినాలంటే ఇంకా మొండికేస్తుంది అనమాట. ఎలాగైనా ఆమెతో తినిపించాలని ఇట్లా అన్ని వింత వింత సాహసాలు అయితే చేస్తూ ఉంటాను. అది కైమా ఉంది కదా, మళ్ళీ దాన్ని మిక్సీ పట్టేసి పొడి పొడిగా ఇంకా దాన్ని అయితే చపాతి మధ్యలో పెట్టేసి మళ్ళీ పరోటాలాగా చేసిస్తానమాట. అట్లయితే కొంచెం ఇష్టంగా తింటది, లేకపోతే తిననంటది. ఇంకా కొంచెం మటన్ పెడితే పిల్లలకి బలంగా ఉంటుంది కదా అని నేను ఇట్లా వెరైటీ వెరైటీగా అయితే చేసిస్తుంటాను. మీ ఇంట్లో పిల్లలు కూడా మటన్ తినకపోతే ఇలానే చేసియండి, ఖచ్చితంగా అయితే తింటారు. నాకు మా అత్తకు మష్రూమ్ కర్రీ ఇంకా ఉందన్నమాట. ఇంకా ఈయన మధ్యాహ్నం రాలేదని చెప్పినా కదా, ఇంకా మటన్ కర్రీ అయితే ఉంది. నేను బజార్కి వెళ్ళేటప్పుడు బ్యాగులు తీసుకురావడానికి వెళ్ళేటప్పుడే నేను బియ్యం కడిగి పెట్టి చపాతీ పిండి తడిపి పెట్టి వెళ్ళింటనమాట. పిల్లలు అక్కడ పానీపూరి అవన్నీ తిన్నారు కదా, ఇంకా అన్నం అయితే ఏమొద్దని చెప్పినారు, అందుకే ఇంకా అన్నం అయితే ఏం చేయట్లేదు, ఉట్టి చపాతీ ఒకటైతే చేస్తున్నాను. పిల్లలు ఏమన్నా ఇంకా బయటివి ఇట్లా తింటే అసలు అన్నమే తినారనమాట. ఇంకా మామూలుగా అయినా మేము రాత్రిపూట్ల లైట్గానే తింటాము, హెవీగా అయితే ఏం తినమన్నమాట. మటన్ కీమా పరాటా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి. మటన్ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు, ఇష్టంగా తినేస్తారు. బయట చల్లగా ఉంటే ఇంకా బయట కూర్చొని అయితే తింటూ ఉన్నాం మేము. ఇక్కడ పక్కన జిమ్మి అనే కుక్క ఉంటుంది అనమాట. చిన్ను దాన్ని ఆట పట్టిస్తుంటే అది మా మీద అరుస్తూ ఉంది. ఇంకా ఆ రోజు బయటే పడుకోవాలనిపించింది, ఇంకా మంచాలు వేసుకొని కూలర్ పెట్టుకొని బయట అయితే పడుకున్నాము. ఇంకా వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సండే ఇలా బిజీ బిజీగా చాలా అలసిపోయాను. సండే వ్లాగ్ మరి మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.